Hi friends, welcome to Sai S and Quality Farms. In this video we don't have any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. ఇంక వీడియో విషయానికి వస్తే ఇది విడికా సంబంధించిన ఓల్డ్ లైన్లో గల పుంజండి. చాలా చాలా పాత లైన్లో గల పుంజు, డబుల్ బాడీ గల పుంజు, బ్రీడింగ్ పర్పస్కి అండి. ఇది అనేది ఎర్రజావా అండి. పది సైజు పదహారు సైజ్ అండి. డబుల్ బాడీ, వెయిట్ వచ్చి మూడున్నర కేజీ అలాగ ఉంటుందండి. బ్రీడింగ్ పర్పస్కి అండి ఇది. అయితే ఫుల్ గత్తెలా అండి. వయసు వచ్చి ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాల లోపల ఉంటుంది. కానీ మనం అయితే బ్రీడింగ్ పర్పస్ సేల్ చేస్తున్నాం అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఓపిక ఉంటే రెడీ చేసుకుని అయితే యూజ్ చేసుకోవచ్చు. సంక్రాంతికి మనం అయితే రెడీ చేయలేక బ్రీడింగ్ పర్పస్ ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు కావాలంటే కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను నచ్చిన నచ్చిన వాళ్ళకి బస్ ద్వారా. బస్సు అవైలబుల్ ఉన్న ప్లేస్ పంపిస్తానండి. మీకు కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి అండి. చాలా మంది చూస్తాం సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన కొత్త ఛానల్ అండి, నేను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మన పాత ఛానల్ సపోర్ట్ చేశారు, ఆరు వేల మంది ఫాలో అవుతున్నారు. దీని అంటే ప్లీజ్ చూడడం కానీ సబ్స్క్రైబ్ బటన్ చేసుకోండి. Thank you friends, bye అండి.